నేడు సంఘము అనే పదము ప్రాముఖ్యమైన పదము. సంఘమును చాలా సమయాల్లో మనము పరిమిత దృష్టితో చూస్తూ పరిమిత ఆలోచనలు కలిగి ఉంటాం. మనము మొదటిదిగా గమనించవలసినది భౌతికమైన కట్టడములు లేదా భవనములు సంఘము కాదు. అయితే అందులో సమావేశమయ్యే రక్షింపబడిన లేదా నూతన జన్మ అనుభవము కలిగిన విశ్వాసులే సంఘము. అక్కడ దేవుడుంటాడు. ఆ కట్టడంలోనికి వచ్చే వారంతా సంఘ సభ్యులు కాకపోవచ్చు. కట్టడము గొప్పదా తక్కువదా, పూరిగుడిసె, ఖాళీ స్థలం అనేది ముఖ్యం కాదు. ఆ స్థలములో దేవుడుంటాడు. దేవుని వెలుగు, మహిమ, ప్రకాశము, సన్నిధి ఉంటుంది. సంఘము సంఘమునకు వాడబడు కొన్ని పర్యాయ పదాలు ఇప్పుడు చూద్దాం. సంఘము,మందిరము, ఆలయము, church, fellowship, assembly, chapel, cathedral, congregation మొదలైన అనేక పదాలు సంఘానికి ఉపయోగించడం జరుగుతుంది. అవి వేరు వేరు కాదు అని అర్థం చేసుకోవాలి. మనము చర్చికి ఏ పదము వాడినా దేవుని ప్రజలు సమావేశమై దేవునిని ఆరాధించే స్థలము అని గుర్తించాలి తప్ప అవేవో భిన్నమైన చర్చీలని, ప్రత్యేకమైన చర్చీలని, మాదే నిజమైన చర్చి, మిగిలినవి కాదనే సంకుచిత భావము ఉండరాదు. ఉంటే విడనాల విడనాడాలి. సంఘాలన్నీ దేవుడు వసించే స్థలాలే. కావున అన్ని సంఘాలలో దేవుడు వసిస్తాడనే బోధించాలి. రక్షింపబడిన వారే సంఘ సభ్యులు. ప్రపంచంలో రక్షింపబడి ఉన్నవారంతా సార్వత్రిక సంఘమైన క్రీస్తు శరీరంలో అవయవాలు. మనము వెళ్ళు చర్చి స్థానిక సంఘము. అన్ని స్థానిక సంఘాలు సార్వత్రిక సంఘములో అంటే క్రీస్తు శరీరములో అవయవాలు. శరీర అవయవాల స్వభావము సహకరించుకొనుట, ప్రేమించుటయే తప్ప ఒకదానిని చూచి మరొకటి అతిశయించుట, ఒకదానిపై ఒకటి గర్వించుట, ఈర్ష్యపడుట, భిన్నమని తలంచుట ఉండదు. కావున రక్షింపబడి ఏ స్థానిక సంఘములో ఉన్నా అందరూ దేవుని అవయవాలే అని మనము గుర్తించాలి. అన్ని స్థానిక సంఘాలు ప్రభు శరీరంలో భాగాలేనని గుర్తించాలి. ఒకవేళ రక్షణ లేకుండా సంఘ సభ్యుడిని అని ఒకవేళ మనము అనుకుంటూ ఉన్నామేమో, వెంటనే నూతన జన్మానుభవం ద్వారా సంఘంలో చేర్చబడమనవి. God bless you. Thank you.